వర్మ గారు, గౌరవనీయులు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు, రాష్ట్ర రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసన సభ్యులు, గౌరవ మేయర్ గారు, గౌరవ మాజీ శాసనసభ్యులు, కార్పొరేటర్లు, వివిధ హోదాలున్నటువంటి నాయకులకు, అధికారులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు two thousand forty seven Viksit Bharat వైపు మోడీ గారి నాయకత్వంలో భారత్ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో దానికి సజీవ సాక్ష్యం ఇవాళ రైల్వే వరంగల్ రైల్వే స్టేషన్. ఇక్కడ మాత్రమే కాకుండా ఎయిర్పోర్ట్లను కల్పించే పద్ధతులలో ఇవాళ నగరాలు చాలా ఫాస్ట్గా విస్తరిస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా ప్రపంచాన్ని కాంపిటేటివ్ చేసే పద్ధతులలో ఇంత శాస్త్ర విజ్ఞానం అభివృద్ధి చెందింది కాబట్టి ఇవాళ అమృత నగరాల పేరిట కావచ్చు, స్మార్ట్ సిటీల పేరిట కావచ్చు, రకరకాల పద్ధతులలో వేల వేల కోట్ల రూపాయలు పంపు చేసి నగరాన్ని ఎట్లా అభివృద్ధి చేస్తున్నాం మనం చూస్తా ఉన్నాం. అందులో రైల్వేస్ జరుగుతున్నటువంటి ఈ వేగం దేశం మొత్తంలో నాకు తెలిసి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎంత అభివృద్ధి జరిగిందో ఈ పది పదకొండు సంవత్సర కాలంలో అంత వేగంగా అభివృద్ధి చెందుతా ఉండడానికి సజీవ సాక్ష్యమే చర్లపల్లి రైల్వే టెర్మినల్ నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు, ఇవాళ Secunderabad railway station modern station ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలు, కాచిగూడ నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు, మూడు వందల యాభై కోట్ల రూపాయలతోటి నాంపల్లి రైల్వే స్టేషన్. అంటే ఒకనాడు కోటి రూపాయలు, రెండు కోట్ల రూపాయలు చిన్న చిన్న టాయిలెట్స్ కట్టించి సున్నమేయించినటువంటి ఈ దేశంలో ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత నాకు తెలిసి ఇవాళ నూట ఆరు రైల్వే స్టేషన్లు ఇట్లా మోడర్న్ రైల్వే స్టేషన్ గా తీర్చిదిద్దిందంటే మనం ఎటువైపు ప్రయాణం చేస్తున్నామో అర్థం కావాలి. మోడీ గారిని ఒకటే ఆలోచన విధానం, రాష్ట్రాలు అభివృద్ధి చెందకుండా దేశం అభివృద్ధి చెందజాలదు అని చెప్పి. ఇవాళ బాడీలో అన్ని అంగాల పాయింట్ ఎట్లుంటుందో ప్రభుత్వాలు ఏమైనా ఉండొచ్చు కాక రాష్ట్రాల్లో, కానీ అన్ని రాష్ట్రాలు సమగ్రంగా అభివృద్ధి చెందితేనే దేశం బాగుపడుతుంది, దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి వారు భావిస్తున్నారు. కాబట్టి ఇవాళ నేషనల్ హైవేస్ విషయంలో, ఎయిర్పోర్ట్ల విషయంలో, రైల్వే స్టేషన్ నిర్మాణంలో, రైల్వే లైన్ ఎక్స్పాన్షన్ లో ఇవాళ అమోఘమైనటువంటి వేగం కొనసాగుతుంది. కాబట్టి ఇక్కడ రాజకీయాలకు ఆస్కారం లేదు. రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ప్రజల సమస్యల పరిష్కారం ఏజెండాగా పనిచేయాలి తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను మనవి చేస్తూ, ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బైనా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బైనా ప్రజలు కట్టిన పనుల డబ్బుతో అభివృద్ధి జరుగుతూ ఉంది. కాబట్టి నేను అనేటువంటి కాన్సెప్ట్ కాకుండా దేశం మనం అనేటువంటి కాన్సెప్ట్ లో మరింత వేగంగా అభివృద్ధి జరగడానికి అందరం కలిసి పనిచేయాల్సిందిగా కోరుతూ, ఇవాళ ఈ రైల్వే స్టేషన్ మన ప్రయాణికానికి అంకితం ఇస్తున్న సందర్భంగా వరంగల్ ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.